బైంసా పట్టణంలోని నూతన పశు వైద్యశాల భవనాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే రామారావు పటేల్ మాట్లాడుతూ, ప్రస్తుత ప్రభుత్వం హమ్ పథకం కింద పంచాయతీరాజ్, ఆర్ఎండ్బి శాఖ ఆధ్వర్యంలో పెద్ద మొత్తంలో రోడ్ల నిర్మాణ పనులు చేపట్టడానికి సిద్ధంగా ఉందన్నారు. అదేవిధంగా పశు వైద్యాధికారి విఠల్ పనితీరును అభినందించి శాలువాతో సత్కరించారు. వచ్చే సంవత్సరం 10 లక్షల రూపాయలతో రైతు శిక్షణ కేంద్రం కోసం భవనాన్ని నిర్మించనున్నట్లు అన్నారు. కుబీర్, బాసర, కల్లూరులో పశు వైద్యశాల భవనాల నిర్మాణానికి త్వరలో నిధులు మంజూరయ్యే విధంగా కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనందరావు పటేల్, జిల్లా పశు వైద్యాధికారి బాలిక్ హైమద్, డిఈ రాజేందర్, మాజీ ఎంపీపీ అబ్దుల్ రజాక్, స్థానిక నాయకులు తాలోడ్ శ్రీనివాస్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
రూరల్ మండల అధ్యక్షులు సుష్మారెడ్డి గారికి మరియు రాము గారికి, గాలి రాజన్న గారికి, అందరికీ, మా కిసాన్ గల్లీ సోదరులందరికీ మరియు పత్రికా మీడియా మిత్రులు, electronic and print and media మిత్రులందరికీ మరియు అదేవిధంగా ఇంత దూరం ఇచ్చేసినట్టు సుంక్లి నుంచి రైతులు వచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా ప్రత్యేకంగా మరియు ధన్యవాదాలు తెలుపుతూ ఈ సహాయ సహకారాలు మాకు ఎల్లవేళలా ఈ పశుసంవర్ధక శాఖ పైన ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు సార్. Thank you.
Kisan గల్లీ వాళ్ళు వచ్చేసారు, బిల్డింగ్ కంప్లీట్ కావాలన్నప్పుడు ఆయనకు చెప్పడం జరిగింది. ఆయన కాంట్రాక్టర్కు బిల్ రాక కూడా ఆయన బిల్డింగ్ కంప్లీట్ చేశారు. అదేవిధంగా ఇక్కడ సమస్యలు చాలా చెప్పడం జరిగింది. ఈ బిల్డింగ్ మీద ఫస్ట్ ఫ్లోర్లో రైతులకు ఒక ట్రైనింగ్ సెంటర్ ఓపెన్ చేయాలా, బిల్డింగ్ కావాలని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా దీనికి 10 లక్షల రూపాయలు తొందరగానే శాంక్షన్ చేయిస్తా అని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా కొత్త బిల్డింగ్ ఏదైతే కుబేర్లో కావాలా, బాసర్లో కావాలా, అదేవిధంగా కల్లూరులో కావాలని ఇప్పుడే మన మలిక్ గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆ పరిశీలన తీసుకొని గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి ఈ ఖచ్చితంగా బిల్డింగ్ శాంక్షన్ చేయాలని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇక ముక్క
గౌరవనీయులైన రామారావు పటేల్ గారు, ఎమ్మెల్యే ముధోల్, ఏఎంసీ చైర్మన్ ఆనందరావు గారు, మాజీ ఎంపీపీ రజాక్ గారు, మాజీ మన సార్ మున్సిపల్ చైర్మన్ గంగాధర్ గారు, మన స్థానిక కౌన్సిలర్ గారు, అందరి కౌన్సిలర్స్, మన డిఈ గారు, ప్రెస్ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, పాడి రైతులు, మా తోటి ఫ్రెండ్స్, మా డిపార్ట్మెంట్ కలీగ్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారాలు. సార్కు చాలా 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 ధన్యవాదాలు. సారు, మన సార్ కృషి వల్ల ఈరోజు మొత్తం తెలంగాణలో first out of running projects first మనం ఇక్కడ ఈ పండుగ వాతావరణంలో మంచిగా ప్రారంభం చేసుకున్నాం మేము. సార్కు ఇంకొకటి కోరిది ఏంటంటే, కోరికలకి లిమిట్ ఉండవు, కానీ కొన్ని అర్జెన్సీస్ ఉన్నాయి సార్ మాకు. ఇంకా మూడు మనకు ఇన్స్టిట్యూషన్ చాలా అవసరం సార్. ఒకటి పీవీసీ కుబీర్ సార్, ఒకటి PVC Basar sir, PVC Kalluru sir. ఈ మూడు మన కాన్స్టిట్యూన్సీలో సార్. ఇవి చాలా ఘోరంగా ఉన్నాయి సార్ పరిస్థితి. మీరు కృషి చేస్తే మనకు శాంక్షన్స్ వచ్చేస్తాయి సార్. ఇప్పుడు ఎట్లానే మనకు బడ్జెట్ కూడా అలాట్మెంట్ చేయడం జరిగింది సార్. కొత్త ఫైనాన్షియల్ కూడా దగ్గర ఉంది. మీకు కోరేది ఏంటంటే దీనికోసం కొద్ది ప్రయత్నం చేయండి సార్. ఇంకా సార్, మన స్థానిక కౌన్సిలర్ గారు చెప్పినట్టు ఇది పెద్ద టౌన్ సార్. ఇది టౌన్ చెప్పచ్చు, సిటీ చెప్పచ్చు. దీనికి 32 రూరల్ విలేజెస్ ఉన్నాయి సార్. మా డిపార్ట్మెంట్ అంటే కూడా చాలా చాలా టెక్నాలజీస్ వస్తూ ఉన్నాయి సార్. డిస్ట్రిక్ట్ లెవెల్ మనకు ట్రైనింగ్ సెంటర్స్ ఎట్లా ఉన్నాయి, అదేవిధంగా మొత్తం తెలంగాణలో ఫస్ట్ టైం ఒక పీవీసీ పైన మనం ఒక ట్రైనింగ్ సెంటర్ పైన మనం కన్స్ట్రక్షన్ టేకప్ చేస్తే పెద్దగా ఏమి ఉండదు సార్. నేను అనుకుంటా ఒక 10 ల్యాక్స్లో అయిపోతుంది. అది పైన ఫౌండేషన్ గిౌండేషన్ ఏం అవసరం లేదు కదా. పైన మీటింగ్ హాల్ కోసం training hall and infrastructure centre లాగా మనం ఒకటి, అది కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకోండి సార్. ఈ PVC primary veterinary centre Bhainsa పైన ఫస్ట్ ఫ్లోర్లో సార్ ఒక రైతుల శిక్షణ కేంద్రం కట్టుకుంటే మీ పేరు ఉంటుంది సార్. రైతు శిక్షణ కేంద్రం సార్, ట్రైనింగ్ సెంటర్ అయినా పర్లేదు సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మా ఎమ్మెల్యే గారికి, చైర్మన్ గారికి, అందరికీ ఒక్కొక్క పేరు పేరున నా ధన్యవాదాలు. Thank you, thank you very much.